ఆయన చేయాలి.
అందుకే మేము బాగా చూడబోతే చేయమని అయిపోయింది.
రమ్మను. అలాంటి మనం ప్రోత్సహించాలి. నెక్స్ట్ ఇయర్ కూడా వాళ్ళే పెట్టాలి పందెం.
మామ రిపండి.
స్టార్ట్ అయింది.
ఓ DMK మిథును హర్ష అన్ని అయిపోయినాయి.
ఆ.
భక్తులు చిన్న కాశీరెడ్డి గారి జత యజమానికి సెలవు స్వీకరించాలి. రావాలి వెంకటేశ్వరరెడ్డి గారు కైప రావాలి, మీరు నిలబడాలి. కావాలి కావాలి అలా కావాలి రావాలి. యజమాని గారు కైప వెంకటేశ్వరరెడ్డి గారు రావాలి. దాదాపు జత అయిపోయి గంట అవుతుంది. మీరు ఇష్టం వచ్చిన చేస్తారా ఏంటి? కావాలి కదా, రావాలి యజమాని గారు రావాలి. జత యజమానికి సెలవు సన్మానించాలి. భక్తులు చిన్న కాశీరెడ్డి గారు అదే నిలబడి స్వామి నువ్వు. భక్తులు చిన్న కాశీరెడ్డి గారు ఈ జత యజమానికి సెలవు జిల్లాలన్నా DMK బుల్స్ యూట్యూబ్ ఛానల్ వారు లైవ్ అందిస్తున్నారు. క్రమశిక్షణ పాటించాలి. పక్కన అరే ఆడ ముగ్గురు ఉన్నారు. నువ్వు పక్కన పెట్టాను, నువ్వు పక్కన. విభాగంలో నాలుగో జతగా కైప వెంకటేశ్వరరెడ్డి గారు వంగపాడు బేస్తవారిపేట మండల ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేక మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఈ జత సమానంగా ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. కైప వెంకటేశ్వర రెడ్డి గారు వంగపాడు. ఆహా! ఆ తెలుపు రావాలని ఐదో నంబరు పర్సినేని రవి కమ్మాయి గుంటిక తులసీరామ్ గారు. పర్సినేని రవి గుంటిక తులసీరామ్ గారు కమ్మైన్స్ వారు వచ్చి కాడికట్టాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెంకటేశ్వర రెడ్డి గారు కైప వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేవో కేక కేకలు విజిల్లు కేరింతలు. ఆహా!
నేను అదే చెప్పింది మీ కింద.
లైన్ పూర్తిగా వచ్చి కావాలి.
అది కొత్తగా దించడం పందానికి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. కైప వెంకటేశ్వరరెడ్డి గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేక కేవో కేక. పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా!
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సన్నీ భాయ్, దాని కూల్ వాటర్ తాగు, దాని కూల్ వాటర్ తాగు.
ఆహా! కేవో కేక! రావాలండి నాలుగో నెంబర్ ఐదో జతగా పర్సునేని రవి కమాండ్ పెంటిక తులసీరాము గారు ఔరంగాబాదు రావాలి. రెడీ వచ్చి కాడు కట్టాలి. ఆహా! కేక! ఆహా! ఆహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కైప వెంకటేశ్వర రెడ్డి గారు వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా! కేవో కేక! ఆహా! రావాలంటే తిరుపతి తోరు వచ్చి కాడి కట్టాలి. ఔరంగాబాదు వచ్చి కాడి కట్టాలి. ఆహా! ఆలస్యం చేరాలండి, కాడి కట్టాలి రైట్.
అశోక్ రెడ్డి అన్న హాయ్ అన్న.
ఆహా! కేక! ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏక కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. ఈ యొక్క తిరునాళ మహోత్సవానికి మూడు రోజులు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు గౌరవనీయులు మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు గౌరవ కామూరు రమణారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమానికి మూడు రోజులు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు గౌరవనీయులు పెద్దలు మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు గౌరవ కామూరు రమణారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఆహా!
అన్న మొత్తం పదమూడు జతలు అన్న.
కేకా లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కాడికట్టాలబ్బాయి ఔరంగాబాద్ వారు స్పీడ్గా కాడికట్టాలి. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేశారు గౌరవనీయులు మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు గౌరవ కామూరు రమణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వచ్చే జతను వారి చేతుల మీదుగా ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అశోకుడు అన్న thank you అన్న. అశోకుడు అన్న thank you అన్న.
ఆహా కేకా తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కేశవరెడ్డి అన్న హాయ్ అన్న.
రెండవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండు నిమిషాలు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరిగి ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరగాలి, ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా ఆహా కేకా హా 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 కేవో కేకా హా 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 హా. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. కర్ర.
కావు రమణారెడ్డి వచ్చింది. ఐదు నిమిషాలు కుర్చీ లేదు. ఐదు నిమిషాలు.
మళ్ళీ మళ్ళీ తీసుకో.
ఆహా కేకా ముప్పై సెకండ్లు. రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఇరవై సెకండ్లు, ఇరవై.
కేక పది పది ఐదు. కైప వెంకటేశ్వర రెడ్డి గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వద్ద లాగిన దూరము రెండు వేల ఏడు వందల యాభై అడుగులు. పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు మూడు.